మన సంఘ యానివర్సరీకి వచ్చినందుకు అందరికీ వందనాలు. మరి మన పాస్టర్ గారు విదేశాలు వెళ్ళారని మీ అందరికీ తెలుసు. మరి అక్కడ మరి ఆ, పరిచయం చేసుకుని ఆత్మ సంపాదించుకుని మళ్ళీ వచ్చారు. మనం ఆహ్వానించుకుందాం.
దేవునికి స్తోత్రాలు, మీ అందరికీ వందనాలు. అందరం ఒకసారి క- కలిసి హల్లెలూయా అనుకుందాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మీరు నా గురించి ఎంతో ప్రార్థన చేశారండి, దానికి మీకు వందనాలు. ఇప్పుడు మన చర్చ్ యానివర్సరీ కూడికకి అందరు మీరు వచ్చారు, దాన్ని బట్టి మీకు వందనాలు. ఆ, నా కోసం ఎంతో ప్రార్థన చేశారు. విదేశాల్లో కూడా చాలా ఆత్మలు రక్షణ పొందాయి. నిజమైన దేవుడు మన యేసయ్య అని నమ్ముకున్నారు, దాన్ని బట్టి ఎంతో ఎంతో ఆనందం కదండి. దాన్ని బట్టి మీకు స్తుతి స్తుతి స్తోత్రాలు. ఈ వేడుకని ఒక ప్రార్థనతో ప్రారంభించుకుందాం. మహాపరిశుద్ధ మహాగణుడయ్యా యేసయ్య, మీకే వేలాది స్తుతి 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 స్తోత్రాలయ్యా యేసయ్య. ఇప్పుడు
పాస్టర్ గారు ఒకసారి. అమ్మ, పురుషులందరూ పురుషులందరూ పైన కూర్చోండి అమ్మ, స్త్రీలందరూ ఒకవైపు కూర్చోండి అమ్మా. అందరు పిల్లల్ని చూసుకోండి అమ్మా, పిల్లలు ఎవరు బయటకు వెళ్ళకూడదమ్మా. అక్కడ చేసి అన్ని నిండిపోవాలమ్మా, అక్కడ ఎవరు మంచిగా కూర్చోవాలమ్మా.
యేసయ్య మీకే వేలాది స్తుతి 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 స్తోత్రాలు. ఇప్పటి వరకు మాకు చేసిన కార్యాలు బట్టి యేసయ్య, దాన్ని బట్టి యేసయ్య మీకే
పాస్టర్ గారు ఒకసారి. అమ్మ, మైక్ సౌండ్స్ వస్తున్నాయా చూడండి, అన్ని వైర్లు బాగా పెట్టండి అమ్మా. ఆ, ఓకే.
యేసయ్య మీకే వేలాది స్తుతి స్తోత్రాలు యేసయ్య. వాక్యం ద్వారా పాటల ద్వారా యేసయ్య మాతో మీరు సహాయం చేస్తారు.
పాస్టర్ గారు ఒకసారి.
ఏంటయ్యా
వాలంటీర్లే అమ్మ, వాలంటీర్లు ఎక్కడున్నారు? ఇక్కడ రావాలమ్మా. అందరు బయట ఉండకూడదు, పిల్లల్ని లోపలికి రమ్మాలమ్మా. రమ్మనండి, అందరు కూర్చోబెట్టండి అమ్మా, ప్లేస్ నిండిపోవాలి అన్నీ.
ఏంటో ప్రార్థన కూడా చేయనివ్వట్లేదు. వాక్యం ప్రారంభించుకుందామండి. కీర్తనలు ఒకటి ఒకటి.
పాస్టర్ గారు ఒక్క నిమిషం. లైవ్ వస్తుందా చూడండి. మైక్ మైక్ సైజ్ ఓకే, లైవ్ వస్తుందా? యూట్యూబ్ ఫేస్బుక్ ఫేమస్ అయిపోవాలి మనది. సరే పాస్టర్ గారు కానీ
దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలువక.
పాస్టర్ గారు ఒక్క నిమిషం ముగించేద్దాం.
ఏంటయ్యా ఇప్పుడే మొదలు పెట్టాను కదా వాక్యం,
పిల్లలందరూ చూడండి అయ్యా ఎలా పడుకుంటున్నారో,
ఇప్పుడే మొదలు పెట్టానయ్యా వాక్యము, ఎలా ముగించాలి?
అందరు నీరసంగా ఉన్నారు చూడండి అయ్యా, నాకు కూడా ఆకలి అవుతుంది.
సరే ఆఖరి వచనం చదువుకుని ముగిస్తా.
సరే
నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియను, దుష్టుల మార్గము నాశనమునకు నడుపుము. వాక్యం ముగించుకుందాం.
అయ్యా ఓకే. వాలంటీర్లు అందరు కిందకి వెళ్ళండి, భోజనాల దగ్గరికి వెళ్ళండి, అందరు తప్పక భోజనాలు చేయండి. అలా కింద స్టాల్ పెట్టాము, మన పాస్టర్ గారు రాసిన పుస్తకాలు అన్నీ ఉన్నాయి, క్యాలెండర్స్ కూడా తీసుకోండి. ఇప్పుడే చెప్తున్నా, ఇప్పుడే తీసుకున్న వాళ్ళకు టెన్ పర్సెంట్ డిస్కౌంట్. మళ్ళీ చెప్తున్నా, టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అందరికీ. అందరు తప్పక తినాలి, స్టాల్ చూసి వెళ్ళండి, సరేనా?
మరి మన మరి మన సంఘ సభ్యులు మరి ఈ లోకాన్ని విడిచారు. మరి రేపు కూడిక ఉంది, అందరు రావాలి. మరి సంతోషంలో కాకుండా మరి బాధలో కూడా మనందరమే రావాలి కాబట్టి తప్పక అందరూ రావాలనుకుంటున్నాను.
ఎంతో దుఃఖంగా ఉంది కదండి. ఇప్పుడు మన సంఘ పెద్ద వచ్చి వాక్యాన్ని చదువుతారు.
ఈ కూడికకు వచ్చిన అందరికీ వందనాలు. ఆయన మన మధ్యలో లేకపోవడం బాధాకరం. వాక్యం ద్వారా వారిని బలపరుద్దాం. ఎఫెసీ ఫైవ్ ట్వంటీ వన్ అందరు తీసారా? ఈ హేతువు చేత పురుషుడు తన తల్లిని తండ్రిని విడిచి తన భార్యను హత్తుకొనెను. వారిద్దరూ.
ఏంటయ్యా, ఏ వాక్యం చదువుతున్నావు?
ఇది చదవకూడదా పాస్టర్ గారు?
ఇది కాదు, ఎక్కడేం చదవాలో తెలీదా?
ఇది చదవకూడదా పాస్టర్?
ఇది ఇది కాదు.
సరే, వేరే వాక్యం చదువుకుందాం. బాలుడు నడవవలసిన త్రోవను వానికి బాల్యంలోనే నేర్పుము. ధనవంతుడు పరలోక రాజ్యములో ప్రవేశించడం కంటే.
ఏంటయ్యా, ఏ వాక్యం చదువుతున్నావు నువ్వు?
ఈ వాక్యం కూడా చదవకూడదా పాస్టర్ గారు?
కాదు కాదు.
ఆయన ధనవంతుడే కదా, అందుకే ఈ వాక్యం చదివాను.
ధనవంతుడైతే ఏంటి అసలు? ఏ వాక్యం చెప్పాలి ఈ సందర్భంలో?
ఆయన ధనవంతుడే అని ఈ వాక్యం చెప్పాను పాస్టర్ గారు.
కాదు, అలా చెప్పకూడదు.
సరే, వాక్యాన్ని ముగించుకుందాం.
ఎంతో సంతోషంగా ఉందండి. ఇప్పుడు మన సంఘంలో ఒక వివాహ కార్యక్రమం ఉంది. ఆ, పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని ఆహ్వానిద్దాం. ఎంతో సంతోషంగా ఉందండి. అందరు చప్పట్లు కొట్టాలి. ఇప్పుడు మన సంఘ పెద్ద అంకిత్ గారు వచ్చి మన ఒక పాట పాడతారు.
దేవునికి స్తోత్రం. మీ అందరికీ వందనాలు. మీకు అయ్యగారు సమయం ఇచ్చినందుకు చాలా చాలా వందనాలు. ఉమ్, కొత్తగా మ్యారేజ్ చేసుకోపోతున్న కపుల్కి ఒక పాట పాడెళ్తాను. ఒకే ఒక పాట, ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. అప్పుడు మీరు భోజనాలు తినేయగలుగుతారు. పువ్వులాంటి నీ జీవితం రాలిపోతుంది, గడ్డిలాంటి నీ జీవితం వాడిపోతుంది. ఏ దినమైనా ఏ క్షణమైనా రాలిపోతుంది, వాడిపోతుంది.
ఏంటయ్యా, ఏ పాట పాడుతున్నావు నువ్వు?
ఏమైంది అయ్యగారు, ఈ పాట పాడకూడదా అయ్యగారు?
పాడకూడదు అసలు, ఇది వివాహము, పాడకూడదు.
సరే అయ్యగారు, వేరే పాట పాడతాను. సౌండ్ సిస్టమ్ వేరే వచ్చిందంట, అందుకు వేరే సాంగ్ పాడతాను. భయపడకు నా అమ్మ, యేసు ఉన్నాడు. దిగులు పడకు నా అమ్మ, తోడుగా ఉంటాడు. భయపడకు నా అమ్మ, యేసు ఉంటాడు. దిగులు పడకు నా అమ్మ, తోడుగా ఉంటాడు.
ఏంటయ్యా, ఏ పాట పాడుతున్నావు మళ్ళీ?
ఏమైంది అయ్యగారు, పాట పాడ పాడకూడదు అయ్యగారు.
ఈ పాట పాడకూడదు.
సౌండ్ సిస్టమ్ ఎర్రర్ వచ్చిందంట, నేను తర్వాత వచ్చి పాడతాను. Thank you, thank you, thank you.
Welcome. ఇప్పుడు మన మధ్యలో ఉన్న సన్నీ బాబు తన పుట్టినరోజు జరుపుకుంటున్నాడండి. పన్నెండేళ్ళు దేవుడు ఎంతో సహాయంగా ఉన్నాడు. ఈ బర్త్డే పార్టీని ప్రా ప్రార్థనతో స్టార్ట్ చేసుకుందాం. మన సంఘ పెద్ద అక్షయ్ గారు వచ్చి ప్రార్థన స్టార్ట్ చేస్తారు.
ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధ మహాగణుడ తండ్రి, మీకే స్తుతి స్తుతి స్తోత్రాలు. మరి రోజు పుట్టినరోజు కార్యక్రమంలో మమ్మల్ని నిలుపుకున్నారు. మరి పిల్లగాడు ఆ, పిల్లగాడు హ్యాపీ బర్త్డే సన్న పిల్లగాడు మరి సన్నీ బర్త్డే ఉంది కాబట్టి పన్నెండేళ్ళు మీరే కాపాడారు, మీకే స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము. మరి ఇప్పుడు కేక్ కట్ చేస్తాడు కాబట్టి ఏసయ్య, ఆ కేక్ని మీరే అభివృద్ధి దయచేయండి ఏసయ్య.
అది తీసే కొద్దీ వచ్చేలాగా సహాయం చేయండి తండ్రి. మరి మీరు ఎలా అయితే అప్పుడు పన్నెండు గంపలు ఎక్కించారో మరి ఇప్పుడు కూడా మిగిలిన సహాయం చేయండి ఎస్ఏ. మరి ఆ మిగిలిన దానికి ఎస్ఏ మరి ఉన్నప్పుడు చీమలు పట్టు కూడా సహాయం చేయండి తండ్రి. గొప్ప కార్యం చేయండి. మరి క్యాండిల్ వెలిగించినప్పుడు కూడా ఎటువంటి అగ్ని ప్రమాదం జరగకుండా మీరే తోడుండండి ఎస్ఏ. మరి కేక్ కూడా చాకుతో కట్ చేస్తారు కాబట్టి ఎటువంటి హాని కలగకుండా మీరే సాయం చేయండి, మీరే తోడుగా నడిపించండి. ఈ చిన్ని ప్రార్థన ముగిస్తున్నామా తండ్రి, ఆమేన్. ఏంటి ఎవరు ఆమేన్ అనట్లేదు? అయ్యగారు ఏరి అందరు వెళ్ళిపోయారు.
ఇంకెక్కడ ఉంటారు? ఎప్పుడని స్టార్ట్ చేసావు? ఇప్పుడు టైం ఎంత అవుతుంది? ఆరింటికి స్టార్ట్ చేసావు.
కేక్ కూడా కేక్ కూడా కరిగిపోయింది.
ఇంకెక్కడ ఉంటుంది? మొత్తం కరిగిపోయింది.
అందరు తీసుకుని వెళ్ళిపోయారా? నేను ప్రార్థన చేస్తుంటే?
కాదు, ఎప్పుడని స్టార్ట్ చేశారు? ఆరింటికి స్టార్ట్ చేసావు, ఇప్పుడు పది అయ్యింది.
కాదు, నేను ప్రార్థన చేస్తుంటే కేక్ తీసుకుని వెళ్ళిపోయారు అందరూ.
ఎందుకు తీసుకెళ్తారు? కరిగిపోయింది.
కరిగిపోయిందా?
నేను నీకు పెట్టాను కదయ్యా.
మీరా? నా ప్రార్థనకి పరిశుద్ధాత్మ వచ్చి నన్ను తట్టుతుంది అనుకున్నాను.
అసలు ఏంటో ప్రార్థన చేయడం రాదు.
నాకు ప్రార్థనలోకి వెళ్ళడమే వచ్చింది కానీ మళ్ళీ బయటికి ఎలా రావాలో అర్థం కాలేదు ఫస్ట్.
అసలు ఏంటో వాక్యం చెప్తే మిడిల్లో మిడిల్లో వస్తారు, ప్రార్థన చేస్తే డిస్టర్బ్ చేస్తారు, మళ్ళీ ముప్పై ఏళ్ళ బాప్తిజం తీసుకున్నా అని చెప్తారు, చేసేవన్నీ ఇయ్యి.
నిజమే, ఎక్కడ ఏ వాక్యం చెప్పాలో తెలీదు, ఏ పాట పాడాలో తెలీదు, ఎక్కడ ఎలా ప్రార్థన చేయాలో తెలీదు. ఎప్పుడో స- సంఘంలోకి వచ్చారు, సహవాసంలోకి వచ్చారు. ప్రార్థన చేయమంటే భయపడతారు, స్తుతులు చెల్లించమంటే ప్రార్థన చేస్తారు, ప్రార్థన చేయమంటే స్తుతులు చెల్లిస్తారు.
ఎదుగుదల లేని భక్తి.
అవును, మాది ఎదుగులేని ఎదుగుదల లేని భక్తి. ఇప్పటి నుండి నిజాయితీగా దేవునికి హృదయపూర్వకంగా మేము సేవ చేస్తాం.
మేము నిజాయితీగా దేవునికి సేవ చేస్తాం.
మేము కూడా నిజాయితీగా సేవ చేస్తాం.
మేము కూడా నిజాయితీగా సేవ చేస్తాం.
అందరం కలిసి దేవుడిలో ఇంకా ఎదుగుదాం.
అందరం కలిసి దేవుళ్ళో ఇంకా ఎదుగుతాం.
అందరం కలిసి ఇంకా దేవుళ్ళో ఎదుగుదాం.
అందరం కలిసి ఇంకా దేవుడిలో ఎదుగుదాం.
నేను నిజంగా పాట పాడుతున్నా.